మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను. దేవుని చేత దీవించబడే వాళ్ళు చేయొత్తండి. దేవుని చేత ఆశీర్వదింపబడాలనుకున్న వాళ్ళు చేయొత్తండి. దేవుని చేత దీవించబడాలనుకున్న వాళ్ళు చేయొత్తండి. ఈ ప్రశ్న విన్నాక అప్పుడే కంగారు పడకండి. ఈ ప్రశ్న విన్నాక నేను దేవుని చేత దీవించబడే గుంపులో ఉన్నానంటే టకం చేయొద్దు. నేను దేవుని చేత ఆశీర్వదింపబడే గుంపులో నేను నా కుటుంబం ఉన్నామంటే టకం చేయొద్దు. ఈ ప్రశ్న విన్నాక. రైట్. ప్రశ్న అడిగానా? ఇంకా ఆలస్యం చేయకుండా అడిగానా? రెడీ? అడుగుతున్నాను. నేను మా సంఘంలో ఎవరినీ ద్వేషించట్లేదు అన్నవాళ్ళు టకం చేయొద్దండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. చెయ్యి ఎత్తితే ఆమె అనుకో, చెయ్యి ఎత్తితే ఆమె నన్ను, చెయ్యి ఎత్తితే ఆమె నన్ను. నేను మా సంఘంలో ఎవరిని ద్వేషించట్లేదు, ఎవరిని ఒక్కరిని కూడా ద్వేషించట్లేదు, ద్వేషించట్లేదు, ద్వేషించట్లేదు. ఈ ప్రశ్న నీకు అర్థమైందని నాకు అర్థమైంది. నీకు అర్థమైతే వెంటనే దేవుడు నన్ను నా కుటుంబాన్ని దీవించును గాక చెయ్యొద్దు. లేట్లేదు, ఇంక నీదే ఆలస్యం. దేవుని దీవెన పొందటానికి నీదే ఆలస్యం. దేవుని ఆశీర్వాదం నీ కోసం ఎదురు చూస్తుంది, నీదే ఆలస్యం. చెప్పు, చెయ్యొద్దు. అదిగో ఒక అమ్మాయి లేచి నిలబడి, తల్లి గ్రేట్, లే పైకి లే, పర్లేదు లే లే. ఆ అమ్మాయి చెయ్యెత్తింది ధైర్యంగా. ఏమంటుందంటే, నేను ఎవరిని మా సంఘంలో ఒక్కరిని కూడా నాకు ఎవరి మీద ద్వేషం లేదని ఆ అమ్మాయి దేవుని ఎదుట ఒప్పుకొని లేచి నిలబడింది. నేను ఒక దైవ సేవకుడిగా చెప్తున్నానమ్మా, దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. రైట్. ఇంకెవరిని ఉన్నారు ఇక్కడ అలాగా? ఇంకెవరిని ఉన్నారు ఇక్కడ అలాగా? నాకు ఎవరి మీద ద్వేషం లేదు ఇక్కడ, ఎవరి మీద ద్వేషం లేదు ఇక్కడ, ఒక్కరి మీద కూడా నాకు ద్వేషం లేదన్న వాళ్ళు ఎవరు లేరా? అమ్మాయి ఉంది కదా ధైర్యంగా లేచింది. అంటే మీరు అందరూ కుళ్ళుబుద్ధులోళ్ళా? అందరిది కుళ్ళుబుద్ధేనా? పక్కోళ్ళు పడి ఎడుతూ ఉంటారేంటి ఎప్పుడును? ద్వేషమా, అసూయ ఎవరొకరి మీద, కుళ్ళు కుతంత్రాలు, ఈ దరిద్రం అంతా మనసులో ఉంటుంది. ఎప్పుడు పక్కోడిని చూసి ఏడుస్తూ ఉంటారా? పక్కోడిని ద్వేషిస్తూ ఉంటారా? మరి ఆ అమ్మాయిలాగా చెయ్యొత్తండి అమ్మా, తప్పే ఉంది. ఉన్నారా అలాంటి వాళ్ళు లేరా? అమ్మ నీకేమైనా ద్వేషం ఉంది ఎవరి మీదైనా? మరి ఏమ్మా అలా చూస్తున్నావే సెంటర్లో విగ్రహం అలాగా? కదులు మెదులు లేకుండా ఇప్పుడు జీవం గల దేవుని పిల్లలు మీరు విగ్రహాలు కాదు కదా. మీరు బొమ్మలా మనుషులా? మరి మనుషులైతే మీకు ఏముండాలి? స్పందన ఉండాలి. స్పందన ఏముండాలి? స్పందన. ఇప్పుడు మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీకు ఎవరి మీద కూర్చోదాలి, ఎవరి మీద మీకు ద్వేషం లేకపోతే, నాకెవరి మీద ద్వేషం లేదు అని మీరు సమాధానం ఇవ్వగలిగితే మీరు ధన్యులు. ఎందుకంటే మీరు ఏం కలిగి ఉన్నారు చెప్పండి? ఏం కలిగి ఉన్నారు? ప్రేమ కలిగి ఉన్నారు. సంఘంలో అందరూ ఏం కలిగి ఉన్నారు? ప్రేమ కలిగి ఉన్నారు. ప్రేమ కలిగి ఉండడం అంటే అర్థం ఏంటి? అవయవాల్లో ఒకదానికి ఒకదానికి ఏముండాలి? ప్రేమ లేదనుకోండి అవయవాలు ఇలా ఉంటాయేటి? ఒకదాని మీద ఒకటి దాడి చేసుకుంటే ఎవరు పోతారు?
మీ కుటుంబంలోనే మీరు మీరు కత్తులు పట్టుకుని నరుక్కున్నారనుకోండి, ఎవరికి నష్టం? మీకే నష్టం. మీ చేతులు రెండు కలిసి దెబ్బలాడుకుని ఒకదాన్ని ఒకటి నరుక్కుంటే ఎవరికి నష్టం? మీ శరీరానికే నష్టం. పోనీ ఇప్పుడు చేతులు రెండు కాకుండా రెండు చేతులకి రెండు కాళ్ళకి యుద్ధం జరిగి కాళ్ళు చేతుల మీద తిరగబడి చేతులు కాళ్ళ మీద తిరగబడితే ఎవరికి నష్టం? అది మీకే నష్టం. చేతులు కళ్ళును పొడి చేస్తే ఎవరికి నష్టం? మీకే నష్టం. అవునా? అంటే మన శరీర అవయవాలు మన శరీర అవయవాల మీద దాడి చేస్తే, ద్వేషాన్ని పెంచుకుంటే దేనికి నష్టం? శరీరానికి నష్టం. అలాగే సంఘంలోని వారు సంఘంలోని వారినే ద్వేషించడం మొదలు పెడితే ఎవరికి నష్టం? సంఘానికి నష్టం. సంఘానికి నష్టం జరిగితే ఆటోమేటిక్గా ఎవరికి నష్టం? దేవునికి, శిరస్సుకి నష్టం. కాబట్టి సంఘం ఎలా ఉండాలని కోరుకున్నాడు? ప్రేమ కలిగి. ఇప్పుడు మీ శరీరంలో అవయవాలు ప్రేమ కలిగి ఉండాలని మీరు కోరుకుంటున్నారా? ఒకదానికొకటి వ్యతిరేకం అవ్వాలని మీరు కోరుకుంటున్నారా? చెప్పండి. మీ శరీరంలో అవయవాలు ఒకదానికొకదానికి ఏమై ఉండాలి? కన్ను ఏడిస్తే చెయ్యి ఏం చేయాలి? ఏం చేయాలి? కన్ను ఏడిస్తే చెయ్యి ఏం చేయాలి? తుడవాలా వద్దా? లేకపోతే ఇంకో పోటు పొడి చేయాలా? చెప్పమ్మా. ఇంకో బోర్డు పొడిచేస్తే బాగుంటుందా, తుడిస్తే బాగుంటుందా? ఎలాగా? అంటే కన్ను ఏమో ఇక్కడ ఉంది, చెయ్యేమో ఇక్కడ ఉంది, కానీ ఏడుస్తుంటే వచ్చి ఏం చేస్తుంది? తుడుస్తుంది. ఇది శరీర ధర్మం. ఇది శరీర ధర్మం. కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంది, కన్ను ఏం చేస్తుంది? ఏడుస్తుంది. ఇది శరీర ధర్మం. కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంటే కన్ను ఏం చేస్తుంది? ఏడుస్తుంది. శరీర ధర్మం. అప్పుడు చెయ్యిళ్ళు ఏం చేస్తుంది? ఆ ముళ్ళు తీస్తుంది. ఇది శరీర ధర్మం. ఇది శరీర ధర్మం. అన్నం ఎవరు తింటున్నారు? నోరు తింటుంది. అరిగించే పని ఎవరు చేస్తున్నారు? పొట్ట చేస్తుంది. ఆ అరిగించిన దాన్ని రక్తంలో కలిపే పని ఎవరు చేస్తున్నారు? లివరు, కిడ్నీలు వాటి పని అవి చేస్తున్నాయి. ఇప్పుడు రక్తంలో కలిసిన తర్వాత ఈ బలమైన రక్తాన్ని శరీరం అంతా ఎవరు సరఫరా చేస్తున్నారు? గుండె సరఫరా చేస్తుంది. చక్కటి ఆలోచనలు ఎవరిస్తున్నారు? మెదడు ఇస్తుంది. అన్నీ కలిసిమెలిసి ఉన్నాయా లేకపోతే ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయా? కలిసిమెలిసి ఉన్నాయి కాబట్టి మీరు ఆనందంగా వచ్చి ఇక్కడ కూర్చున్నారు. నేను తింటాను తప్ప నేను అరిగించను అందనుకో, ఇది నువ్వు అరిగిస్తే అరిగించుకో, నేను కరిగించను అందనుకో ఇంకొకటి, నువ్వు కరిగిస్తే కరిగించుకో, నేను పంచనందనుకో మరోటి. ఏమైంది శరీరం? చెప్పండి, ఏమైంది శరీరం? చచ్చిపోయింది. శరీరం ఏమైంది? చచ్చిపోయింది. నీ శరీరంలోనే బోల్డని పాఠాలు పెట్టాడు దేవుడు, గుర్తుపెట్టుకో. శరీరాన్ని చేసింది ఎవరు? నేలమంటితో నరుని నిర్మించింది ఎవరు? దేవుడేగా. నేల మంటితో నరుని నిర్మించిన దేవుడు నీ దేహంలోనే బోలెడన్ని పాఠాలు పెట్టి నీకు పాఠాలు నేర్పిస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, అదే ఉదాహరణ ఇక్కడ పౌలు భక్తుడు రాయించాడు.
పౌలు భక్తుడు చెప్పిన ఉదాహరణ అదే. శరీరాన్ని ఉదాహరణగా చూపించి ఇక్కడ మాట్లాడుతున్నాడు పౌలు భక్తుడు. ఏమంటున్నాడంటే, ప్రేమ యందు ఆయన శిరస్సై ఉన్నాడు కనుక ఆయన నుండి సర్వశరీరం చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి, అబ్బా ఎంత మంచి మాట, ప్రతి కీలు వలన కలిగిన బలము చేత ఏమై అతకబడి అతకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది. ఎంత మంచి ఉదాహరణ చెప్పాడు. సంఘానికి శరీరానికి లింక్ పెట్టాడు. దేనికి దేనికి లింక్ పెట్టాడు? సంఘానికి శరీరానికి లింక్ పెట్టి చక్కటి ఉపదేశం చేశాడు ఇక్కడ పౌలు భక్తుడు సంఘానికి. ఏమనంటే, మీరు నాయన ప్రేమ చేత ప్రేమ కలిగి సంఘం అంతా ఒకరి మీద ఒకరికి ద్వేషాలు ఉండకూడదు. ఒకరి మీద ఒకరికి ఏముండాలి? ప్రేమ ఉండాలి. మీలో మీకు ద్వేషాలు ఎందుకు? ఇప్పుడు చాలామంది సంఘాలు నిర్వీర్యం అయిపోవడానికి గల కారణం ద్వేషం. ద్వేషం, ఒకరంటే ఒకరికి పడదు, ఒకరంటే ఒకరికి కిట్టదు. పెద్దలకి పెద్దలకి పడట్లేదు కొన్ని సంఘాల్లో, సేవకులకి సేవకులకి పడట్లేదు మరి కొన్ని సంఘాల్లో, విశ్వాసులకు విశ్వాసులకు పడట్లేదు. న్యాయమైన రీజన్స్ ఏమీ లేవు వాళ్ళకి. పోనీ వాళ్ళు ఏదో లోకంలో కలిసిపోయారు కాబట్టి మనం వాళ్ళని గద్దిస్తున్నామంటే ఒక అర్థం ఉంది. వాళ్ళు ఏదో ప్రభువుకు వేరుగా నడుస్తున్నారు కాబట్టి మనం గద్దిస్తున్నామంటే ఒక అర్థం ఉంది. లేదా దేవుని ధనం పట్ల వారు సరిగా వ్యవహరించట్లేదు కాబట్టి వారిని ఖండిస్తున్నాం గద్దిస్తున్నాం అంటే ఒక అర్థం ఉంది. పరిచర్య సరిగ్గా చేయట్లేదు కాబట్టి వారిని ఖండిస్తున్నాం గద్దిస్తున్నాం అంటే ఒక అర్థం ఉంది. ఉత్తుపుణ్యాన ఉత్తుపుణ్యాన అకారణ ద్వేషాలు, అకారణ గొడవలు, కొట్లాట్లు ఇలాగ అయిపోతున్నాయి. కొన్ని చోట్లేమో ఎలక్షన్ గొడవలు, కొన్ని చోట్ల ఇంకో గొడవలు, ఒకరినొకరు చూడలేకపోవటాలు, అందరూ ఒకే చోట ఉంటారు కానీ ఒకరంటే ఒకరికి పడకపోవటాలు. అలా ఉండకూడదు. ప్రేమ కలిగి రెండోది ఏంటట? సత్యము చెప్పుచో. ఏం చెప్పాలటమ్మా సంఘం? సంఘము సత్యమునకు స్తంభం అంటాడు తిమోతి పత్రికలో. సంఘం సత్యానికి ఏంటట? స్తంభం. ఇప్పుడు సంఘం ఏం చెప్పాలంటున్నాడు? సత్యం చెప్పాలి. సత్యం చెప్పాలంటే మరి మీరు నేర్చుకోవాలా వద్దా? చెప్పాలమ్మా. సత్యం చెప్పాలంటే మీరు నేర్చుకోవాలా వద్దా? నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే చదవాలా వద్దా? చదవాలి. బైబిలే చదవని మనం దేవుని పిల్లలం ఎలా అవుతాం? బాప్తిస్మం పొంది కొత్త నిబంధన ఇంకా పూర్తి చేయలేకపోయామంటే దేవుని పిల్లలం ఎలా అవుతాం? మీరే చెప్పండి. అందుకే సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాలలో ఎదుగుదాం అన్నాడు. ఏమన్నాడమ్మా? అన్ని విషయాల్లో ఎదుగుదాం, ఎదుగుదాం, ఎదుగుదాం. ఎదుగుదామా? ఎదుగుదామా? సరే ఎదుగుదాం. ఎదుగుతున్నావా?
చెప్పండి, ఎదుగుతున్నామా? ఎదుగుతున్నామా? ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా ఉండిపోయామా? చెప్పండి, ఏం చేస్తున్నాం? ఎదుగుతున్నామా? ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా ఆగిపోయామా? ఎదగాలి. ఎదగకపోతే సంఘం చచ్చిపోయినట్టు లెక్క. ఇప్పటి వరకు నేను ఏదైతే మీకు చెప్పానో వాటన్నిటిలో మనం ఎదగాలి. ఎందుకంటే మనం ఒకరికొకరు అవయవాలు. 25వ వచనం, అదే 4వ అధ్యాయం 25వ వచనం. మనం ఒకరికొకరు ఏమై ఉన్నామట? అవయవాలు. ఈ అవయవాలన్నీ ఒకదానితో ఒకటి ఏమై ఉన్నాయి? అతకబడి ఉన్నాయా లేదా విడివిడిగా ఉన్నాయా? కలిసే ఉంటాయి, అన్నీ ఒకే శరీరంలో ఉంటాయి. అన్నీ ఒకే శరీరంలో కలిసి ఉంటాయి. ఎవరి పని వాళ్ళు చేస్తారు. దేని పని దాందే, కానీ అన్నీ ఒకే చోట ఉంటాయి. దేని పని దాందే, అన్నీ కలిసి ఉంటాయి. దేని పని అయితే సంపూర్ణంగా చేస్తుంది, కానీ శరీరంలో చక్కగా ఉండి శిరస్సుకు లోబడుతుంది. ఇలా ఉండాలి సంఘమా నువ్వు అంటున్నాడు దేవుడు. ఇలా ఉండాలి యవనస్తులారా మీరందరూ. ఇలా ఉండాలి దేవుని పెద్దలారా, సంఘంలో పెద్దలారా మీరందరూ. ఇలా ఉండాలి జ్ఞాన సంపన్నులుగా మీరందరూ. విశ్వాసం విషయంలో ఎక్కాలి, ఏకత్వం ఉండాలి. దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలో ఏకత్వం ఉండాలి.
ఏకత్వం.
మీరందరూ ఒకరికొకరు అవయవాలుగా ఉండి క్రీస్తునందు సంపూర్ణ పురుషులుగా ఎదగాలి. ఇది దేవుని నియమం. ఎవరి నియమం? దేవుని నియమం. ఈ నియమాన్ని కాదనే హక్కు ఏ సంఘానికి లేదు. కాబట్టి ఈ రాత్రి వేళ దేవుని మాటలు విన్న మీ అందరికీ ప్రేమతో చెప్తున్నాను, క్రీస్తు మిమ్మల్ని దేవుని పాఠశాలకు నడిపించారు. ఇప్పుడు మీరందరూ సంఘము అనేటువంటి దేవుని పాఠశాలలో ఉన్నారు. ఇక్కడ పాఠాలు నేర్చుకుంటూ దేవునిలో ఎదగగలిగితే మీరు సంఘంగా పిలువబడతారు. లేదు ఏదో మాట వరుసకు వచ్చాం, బైబిల్ తెచ్చాం, ఇందులో ఏముందో కూడా మాకు తెలియదు, ఎప్పుడు చదవలేదు, వెళ్ళిపోతున్నాం అంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీకు ఒకటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం ఎవరికి వస్తుందంటే, చదువు పూర్తిగా చదువుకున్న వాళ్ళకి ఆ చదువు కూడా బాగా వంట పట్టించుకుని ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళకి ఏమొస్తుంది? ఉద్యోగం వస్తుంది. సగం చదివి మానేసిన వాళ్ళకి ఉద్యోగం వస్తుందా? రాదు. లేదా చదువుకుని ఎగ్జామ్లో పాస్ అవ్వకపోయిన వాళ్ళకి ఉద్యోగం వస్తుందా? రాదు. అంటే పూర్తిగా చదువుకొని ఎగ్జామ్లో ఎవరు పాస్ అవుతారో వాళ్ళకి మాత్రమే ఏమొస్తుందమ్మా? ఉద్యోగం వస్తుంది. మిగిలిన వాళ్ళకి ఏమి రాదమ్మా? ఉద్యోగం రాదు. ఇప్పుడు మీలో ఎంతమందికి దేవుని సన్నిధికి వెళ్ళాలని ఉంది? నిత్య జీవానికి, నిత్య జీవానికి, నిత్య జీవానికి వెళ్ళాలని ఎంతమందికి ఉందమ్మా? ఎవరికి లేదా? లేకుండానే సభకు వచ్చారా? అందరికీ ఉందిగా. మరి అందరికీ ఉందంటే ఏం చేయాలి ఇప్పుడు మనం?
ఆయన చెప్పినట్టుగా చేయాలి. ఖచ్చితంగా ఈ జ్ఞానంలో ఎదగాలి. దేవుని జ్ఞానాన్ని ఈ రోజు నుంచైనా చదవడం నేర్చుకోండి, ఆలోచించడం నేర్చుకోండి, ప్రేమ కలిగి ఉండండి, సత్యంలో ఎదగండి, సత్యంలో వర్ధిల్లండి, సత్య సంబంధమైన ఆలోచన విధానం కలిగి ఉండండి. అప్పుడు మీకు వచ్చే ఆశీర్వాదాన్ని ఎవరూ ఆపలేరు. అప్పుడు మీకు వచ్చే దీవెనను ఎవరూ ఆపలేరు. మీరు మీ కుటుంబం వర్ధిల్లుతారు, దీవెన ఆశీర్వాదాలతో నింపబడతారు. దేవుడు మిమ్మల్ని విడువడు, ఎడబాయడు. ఆయన కృప, ఆయన క్షేమము, ఆయన కనికరము ఎల్లప్పుడూ మీ కుటుంబాల మీద ఉంటుంది, ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని సంఘమా, గుర్తుపెట్టుకోండి, విశ్వాస విషయంలో ఏకత్వం కలిగి ఉండండి. సంపూర్ణ పురుషులు అవ్వాలి అంటే దైవ చిత్తాన్ని నేర్చుకోండి, ప్రతిరోజు ధ్యానించండి, చదవండి, వినండి. ఇప్పుడు మీకు ఎంత చక్కటి అవకాశం అంటే, నేను ఎక్కడ మాట్లాడుతున్నా యూట్యూబ్లో వినేయచ్చుగా. మీరు మీ దగ్గరికే వచ్చి చెప్పాలా? నేను ఇక్కడికి ప్రతిరోజు నేను మీ దగ్గరికి రావాలా? అక్కర్లేదు. నేను ఎక్కడ మాట్లాడుతున్నా మీకు ఆల్రెడీ అది ఎందులో వచ్చేస్తుంది? యూట్యూబ్లో వచ్చేస్తుంది. అంటే మీరు చక్కగా యూట్యూబ్ ఓపెన్ చేసుకుని మన ఛానల్లోకి వెళ్ళి, Vijay Prasad foundation ఛానల్లోకి వెళ్ళి అందులో పెట్టబడిన ప్రతి సందేశాన్ని చక్కగా వింటున్నా కూడా నేను మీ మధ్యకు వచ్చినట్టే కదా. అంటే ఒక సేవకుడిగా దేవుడు నన్ను నిలవబెట్టుకుని నా ద్వారా తన యొక్క సత్యవాక్యాన్ని వివరింపజేస్తున్నప్పుడు, లేదా నాలాంటి సేవకుల ద్వారా సత్యవాక్యాన్ని వివరింపజేస్తున్నప్పుడు మీరు చక్కగా ఇంటి దగ్గరే ఉండి నేర్చుకునే మంచి అవకాశం ఈ తరంలో ఈ టెక్నాలజీ ద్వారా మీకు నాకు అందరికీ ఏమైంది? అనుగ్రహింపబడింది. పూర్వపు దినాల్లో ఈ టెక్నాలజీ ఉందా? పౌలు గారు ఎక్కడో మాట్లాడుతుంటారు, ఎక్కడుండి వినగలిగే పరిస్థితి ఉందా అప్పట్లో? లేదు. కానీ ఇప్పుడు ఆ అవకాశం ఇచ్చాడు దేవుడు. ఎక్కడున్నా సరే ఇక్కడ కూర్చుని నేను ప్రకటించే దేవుని వాక్యం నువ్వు యూట్యూబ్లో వినొచ్చు. జస్ట్ ఇలా యూట్యూబ్ ఓపెన్ చేసి మన ఛానల్లోకి వెళ్తే లైవ్ వస్తూ ఉంటుంది, చూడొచ్చు. లేదా ప్రసంగాలు అప్లోడ్ చేస్తారు, చూడొచ్చు. జస్ట్ ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, ప్రతిరోజు పెట్టే ప్రతిదీ మీకు వచ్చేస్తూనే ఉంటుందిగా. ఇంత గొప్ప టెక్నాలజీ ఉన్న దినాల్లో కూడా దేవుని జ్ఞానం నేర్చుకోలేకపోతున్నామంటే మరి తప్పెవరిది? తప్పెవరిది? మందే కదా, మందే. ఇంత అవకాశం ఉన్నా కూడా దాన్ని ఏం చేసుకోలేకపోతున్నాం? సద్వినియోగం చేసుకోకపోతున్నాం. అందుకన్నాడు, దినములు చెడ్డవి నాయన, సమయమును పోనీయకు నాయన, దాన్ని ఏం చేసుకో? సద్వినియోగం అంటే ఏంటి? జ్ఞానవంతులు అవడం, ఏకత్వం పొందడం, పరిపూర్ణులుగా ఎదగడం. బాగా చదువుకో, టైం అయిపోయాక ఎగ్జామ్ దగ్గరకు వచ్చాక పుస్తకం తీస్తే ఏం రాయగలవు? ఎగ్జామ్ రేపు, ఈరోజు తీసే పుస్తకం ఏం రాయగలవు అప్పటికప్పుడు? మరి సంవత్సరం అంతా చదువుకున్నాడు ఎలాగెళ్తాడు ఎగ్జామ్కి? ధైర్యంగా వెళ్తాడు. ఆ రోజే పుస్తకాలు తీసిన వాళ్ళు ఎలా వెళ్తారు? భయం భయంగా వెళ్తారు. వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఏమవుతారు? పాస్ అవుతారు. ఆ పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని సంగమా, గుర్తుపెట్టుకోండి, ఇంత గొప్పగా దేవుడు ఈ రాత్రి మీతో మాట్లాడుతున్నాడు. ఆయనకి ఇది కావాలని మీతో చెప్తున్నాడు. సో దేవుని జ్ఞానాన్ని నేర్చుకుని ఎదగాలి, గొప్పవాళ్ళు కావాలి.
ఆయన సన్నిధిలో నిలబడాలి, ఆయన సన్నిధి కాంతిలో వర్ధిల్లాలి. మీ కుటుంబాలు దీవించబడాలి, మీరు ఆశీర్వదింపబడాలి, మంచి విద్యార్థులుగా మారాలి. మీరందరూ ఏ విద్యార్థులు? మంచి విద్యార్థులు, దేవుని పాఠాలు నేర్చుకునే దేవుని పాఠశాలలో విద్యార్థులు. అప్పుడు మీరు గొప్ప స్థితికి ఎదుగుతారు, గొప్ప దీవెనాశీర్వాదాలతో నింపబడతారు. అట్టి ధన్యత దేవుడు మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక.